నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం PF అకౌంట్లో నుంచి అమౌంట్ ఎలా విత్డ్రా చేయాలి, ఎలా రిక్వెస్ట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం ఈపీఎఫ్ అని సెట్ చేశాక ఫస్ట్ కనపడుతున్న లింక్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత మనం ఇక్కడ సర్వీసెస్ డ్రాప్ డౌన్ కింద ఫార్ ఎంప్లాయీస్ అనే సెకండ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు దాని తర్వాత సర్వీసెస్ అని వస్తుంది. ఇక్కడ మీరు second one member U A N slash online services మీద క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో ఇలా క్లిక్ చేస్తే మీకు సపరేట్ ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు మీ యొక్క యూఏఎన్ నెంబర్ అండ్ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. ఒకసారి మీరు మీరు యూఏఎన్ నెంబర్ పాస్వర్డ్ ఎంటర్ చేశాక సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో మీ మొబైల్కి అయితే ఓటీపీ వస్తుంది ఫ్రెండ్స్. సో దాన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో నార్మల్గా మీరు కంపెనీ రిజిగ్నేషన్ పెట్టిన తర్వాత టూ మంత్స్ తర్వాత మీరు ఫుల్ అమౌంట్ అయితే PF అకౌంట్ నుంచి అయితే విత్డ్రా చేయొచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ మీరు కానీ వర్క్ చేస్తున్నారు అయితే సో మీరు seventy percent of your P F amount అయితే మీరు విత్డ్రా చేయగలరు. సో ఇక్కడ మీరు చూస్తే సో మీరు ఇప్పుడు మీ PF అకౌంట్లోకి మీరు లాగిన్ అయ్యారు ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ కానీ మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీరు claim form thirty one nineteen ten C and ten D కనబడుతుంది కదా ఫ్రెండ్స్. సో దీని మీద మీరు క్లిక్ చేయాలన్నమాట. ఆన్లైన్ క్లెయిమ్ మీద క్లిక్ చేయగానే సో మీ డీటెయిల్స్ అయితే ఇక్కడ వస్తాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ అయితే మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే అడుగుతారు ఫ్రెండ్స్. సో మీరు ఫస్ట్ రిజిస్టర్ అయినప్పుడు అంటే మీరు సో మీ PF అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే మీరు అప్పుడు ఇస్తారో అదే బ్యాంక్ అకౌంట్ మీరు ఇక్కడ ఇవ్వాలి ఫ్రెండ్స్. సో ఒకసారి ఆ బ్యాంక్ అకౌంట్ మీరు ఇక్కడ ఇచ్చిన తర్వాత సో బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీరు ఇచ్చిన తర్వాత వెరిఫై మీద క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ వెరిఫై అయిన తర్వాత ఎస్ మీద క్లిక్ చేస్తే మీరు కింద ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ అని ఉంటుంది. సో దీని మీద మీరు క్లిక్ చేయాలన్నమాట. సో ఇక్కడ మీకు మీ డీటెయిల్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీ యూఏఎన్ నెంబర్, మీ పేరు వస్తుంది. కింద I want to apply for form thirty one అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మీరు. సో ఫామ్ థర్టీ వన్ మీద మీరు క్లిక్ చేస్తే ఇక్కడ సెలెక్ట్ సర్వీసెస్ కింద సో మీరు ఇంతకుముందు పనిచేసిన కంపెనీస్ అయితే ఇక్కడ విజిబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. సపోజ్ మీరు వేరే కంపెనీలో జాబ్ చేశారు, ఇప్పుడు ఇంకో కంపెనీలో జాబ్ చేస్తున్నారు. సో మీరు ప్రీవియస్ కంపెనీలో నుంచి మనీ అయితే ఇంకా విత్డ్రా చేయలేదు. సో ఆ కంపెనీస్ కూడా మీకు విజిబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. సో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని మీరు విత్డ్రా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఆ యొక్క కంపెనీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు purpose for which advance is required. So ఇక్కడ మీకు మీరు ఏంటంటే మీరు ఇల్నెస్ కానీ పెడితే మీ అమౌంట్ అయితే మ్యాక్సిమం అంటే వన్ వీక్లో విత్డ్రా అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు అమౌంట్ మీకు ఎంత అమౌంట్ అడ్వాన్స్లో అయితే కావాలి. సో ఇక్కడ మీకు మీ PF అమౌంట్లో ఎంత ఉంటే మీకు ఎంత విత్డ్రా చేసుకోవాలనుకోవాలో ఆ అమౌంట్ అయితే మీరు ఇక్కడ ఇవ్వాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు అమౌంట్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఎంప్లాయర్ అడ్రస్, మీ స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకున్న తర్వాత గెట్ మొబైల్ ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత సో మీ మొబైల్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది ఫ్రెండ్స్. ఆ ఓటీపీ వచ్చి ఎంటర్ చేసిన తర్వాత కింద ఆధార్ అథెంటికేషన్ అయితే అడుగుతుంది అనమాట. సో ఆధార్ అథెంటికేషన్ కూడా సెలెక్ట్ చేసిన తర్వాత మీరు మీ యొక్క అప్లికేషన్ని సబ్మిట్ చేస్తారు ఫ్రెండ్స్. తర్వాత మీరు ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ కింద ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ మీద కానీ క్లిక్ చేస్తే సో మీరు అప్లై చేసిన అప్లికేషన్ అనేది మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ప్రీవియస్గా టూ టైమ్స్ అయితే విత్డ్రా చేశాను. సో ఇక్కడ మీరు ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇలా ఇలా అయితే ఇంటర్ఫేస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, మీరు అప్లికేషన్ ఇలా సబ్మిట్ చేసినట్టు. ఆ తర్వాత మీరు ఇక్కడ కరెంట్ స్టేటస్ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. సో మీరు ఎప్పుడైతే సబ్మిట్ చేస్తారో ఇక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయడం అని అలాంటిది వస్తుంది. సో ఎప్పుడైతే అమౌంట్ అయితే మీ అకౌంట్లో పడిపోతుందో సో అప్పుడు క్లెయిమ్ సెటిల్డ్ అనేది అయితే ఇక్కడ మీరు చూ చూడొచ్చు ఫ్రెండ్స్. సో మ్యాక్సిమం మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఫోర్ టు ఫైవ్ డేస్ లోపల మీ అమౌంట్ అయితే మీ అకౌంట్లోకి పడిపోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ అప్పటికి పడలేదంటే మీరు ఇక్కడికి వచ్చి ఒకసారి మీ స్టేటస్ అయితే చూడొచ్చు, లైక్ రిజెక్ట్ అయిందా అప్రూవ్ అయిందా అనేది. So thank you.